హాయ్ అండి, welcome to Bhargavis kitchen. ఈరోజు మన recipe all time favourite mirchi bajji.
Evening time.
ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టే ఈజీ స్నాక్స్ రెసిపీ. దీనికోసం 1 బౌల్లో నేను ఇక్కడ జల్లించిన 2 కప్స్ వరకు శనగపిండి తీసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ వాము నలిపి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, 1 table spoon coriander powder వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ అడ్జస్ట్ చేస్తూ మన mirchi bajji వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఈ mirchi bajji మనకు త్వరగా చేసుకునే Evening snacks. మనకు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. బజ్జీ వేసుకోవడం కోసం గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి. వాటిని నీళ్లు వేసి శుభ్రంగా 2 సార్లు కడగాలి. కడిగిన ఈ మిర్చీలను మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఆ mirchi bajji మధ్యలో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకోవాలి. మనం ఎన్ని చిల్లీస్ తీసుకుంటున్నామో mirchi bajji కోసము అవన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వేయించిన నువ్వులు వేస్తున్నాను. ఇవి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ని వేరొక బౌల్లో తీసుకోవాలి. దాంట్లో half table spoon coriander powder వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లో చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. దీన్ని మిక్స్ చేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీని తీసుకొని ఆ మధ్యలో ఈ పేస్ట్ను stuffing లాగా పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్కి అంతా కూడా ఇలాగనే stuffing పెట్టుకోవాలి. stuffing అయిపోయాక ఇప్పుడు గ్రీన్ చిల్లీని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో డిప్ చేసి వేడి వేడి ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మన all time favourite mirchi bajji ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.